Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఉప్పుతో మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేస్తే మీకు వద్దు బాబోయ్ డబ్బు అన్నా కూడా డబ్బు ఏంటంటే విపరీతంగా డబ్బు వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. చాలా చాలా పవర్ఫుల్గా ఈ ఉప్పు పరిహారం అనేది పనిచేస్తుంది. ఎందుకు అనంటే ఎవరెంత చేసినా ఎన్ని 1,90,000 సమస్యలు ఉన్నా కూడా ప్రతి మనిషికి కూడా ప్రతి చిన్న పని దానికి చిన్న పనికి కానీ పెద్ద పనికి కానీ ప్రతి దానికి డబ్బు అనేది కావాలి. డబ్బు లేకపోతే మనకు బాధలు వచ్చినాయనో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అనో డబ్బు లేకపోతే ఏది కూడా ఆగదు. కాబట్టి ప్రతి దానికి కూడా డబ్బు అనేది అవసరం. తినేటటువంటి తిండి కాడి నుంచి, తాగేటటువంటి నీరు కాడి నుంచి, అవసరమైతే పీల్చుకునేటటువంటి గాలి కూడా ఏదన్నా అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు డబ్బుతో కొనుక్కొని బ్రతకాల్సినటువంటి పరిస్థితి అనమాట. కాబట్టి డబ్బు అనేది మనిషిని శాసిస్తుంది. అలాంటి డబ్బు కోసం అనేది ఈ ఉప్పు పరిహారం చాలా చాలా అద్భుతంగా పనిచేసిద్ది అనమాట. ఎందుకు అనంటే చాలామంది కూడా ఎంత కష్టపడి సంపాదించినా కూడా ఆ డబ్బు అనేది నిలబడక, లేకపోతే వాళ్ళు ఒకవేళ సంపాదన అనేది ఉన్నా కూడా వాళ్ళు అనుకున్న పనులు చేయలేక చాలా ఇబ్బంది పడతారు. కొంతమందికి అయితే ఇంకా చేసేటటువంటి సంపాదన అనేది సరిపోక డబ్బు అనేది విపరీతంగా నీటికి లాగా ఖర్చు అయిపోవటం, అంటే వచ్చే సంపాదన కన్నా కూడా ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలా ఉండేంటి వాళ్ళకి అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనమాట. అట్లా అప్పులు చేసేసి అప్పులు పాలైపోయి చాలా రకాలుగా ఇబ్బందులు పడతా ఉంటారు. దానివల్ల ఏంటంటే కుటుంబంలో రకరకాల సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇట్లా ప్రతిదీ కూడా అంతా కూడా ఒక నెగిటివిటీ అనేది క్రియేట్ అయ్యిద్ది అనమాట. అదే అంటారు, ఎంత చేసినా కూడా చేస్తున్నాం కానీ ఎట్లా వస్తున్నాయో అంతకన్నా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి, ఖర్చు అయిపోతున్నాయి అని చెప్పేసి బాధపడుతున్నారు. అలా కాకుండా మీరు డబ్బు పరంగా బాగా కలిసి వచ్చి మీకు సంపాదించడానికి ఈ ఉప్పు పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎప్పుడైనా సరే రెక్కల కష్టం ఒక్కటే కాదు, కష్టంతో పాటుగా మనకు కలుసుబాటు ఉన్నప్పుడే మనం చేసినటువంటి ఒక రూపాయి అయినా సరే మనం జాగ్రత్తగా ఒక అర్ధ రూపాయి వాడుకున్న ఒక అర్ధ రూపాయి అనేది వెనకేసుకోగలుగుతాము. అట్లా కాకుండా వచ్చినవి పోయినాయి అని అంటే దానివల్ల ఎటువంటి ఫలితము ప్రయోజనము ఉండదు. బ్రతకటం వేరు, సర్దుకొని బ్రతకటం వేరు, మనం సంతోషంగా బతకటం వేరు. అలా సంతోషంగా బతకటం కోసము ఈ ఉప్పు పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరు సింపుల్గా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. మీకు ఇంకా సెంటిమెంట్గా కావాలి అనుకుంటే శుక్రవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, లేకపోతే మనకి సోమవారమైన మంగళవారమైన ఇట్లా మీకు కుదిరితే ఏ రోజైనా ప్రతిరోజు మంచిదేనండి. ఈ రోజు ఆ రోజు అని చెప్పేసేసి ప్రతిదీ మనం క్రియేట్ చేసుకునేయే కానీ ఏ రోజైనా సరే మంచిదే. ఏ రోజైనా సరే ప్రతిదీ మనకు దేవుడిచ్చినటువంటి రోజే, ప్రతిదీ మనకి ఒక వరంతో సమానం. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా చేస్తే ఏ రోజైనా మీకు మంచిదే. మీకు సెంటిమెంట్ ఉంటే మీకు సెంటిమెంట్ ఉన్న రోజులోనైనా మీరు చేసేసుకోండి. అట్లా కాకపోతే కొన్ని నియమాలతో చేసుకోవాలి. మీరేంటంటే చక్కగా స్నానం చేసేసి పరిశుభ్రంగా తలస్నానం మీరు చేసేసి చక్కగా ఇల్లు అవి కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకోవటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా చెడు శక్తులు కానీ, చెడు గ్రహాలు కానీ, ఏదన్నా తెలిసి తెలియక, ఇప్పుడు చూడండి ప్రతిసారి ఇళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు అందరు కాళ్ళు కడుక్కొని రారు, పిల్లలు ఒక్కొక్కసారి ఎక్కడెక్కడికో వెళ్ళి తిరిగేసేసి డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తూ ఉంటారు. అట్లాంటప్పుడు ఏంటంటే కొన్ని చెడు శక్తులు అనేవి ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటివి ఏదన్నా ఉన్నా కూడా పోవాలి అని అంటే చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోవటం అనేది చాలా చాలా ముఖ్యం. అలాగే ఇల్లు తుడుచుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కూడా కొంచెం రాళ్ళ ఉప్పు వేయాలి. ఉప్పుతో ఏ పరిహారం చేసినా కూడా చాలా పవర్ఫుల్, అలాగే ఫాస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది. ఉప్పు అనంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది, సముద్ర గర్భం నుంచి పుట్టింది కాబట్టి లక్ష్మీదేవి పుట్టినిల్లుగా మనం ఉప్పుని చెప్పుకోవచ్చు అన్నమాట. ఉప్పు అనంటే సామాన్యమైనది కాదు. మీ అప్పులు తీర్చడానికి కానీ, మీ సంపాదనను రెట్టింపు చేయటానికి కానీ, మీకు జీవితంలో మంచి ఫలితాలను తీసుకురావటానికి ఉప్పు పరిహారం అనేది చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి సింపుల్గా ఇట్లా చేసేసుకోండి. మీరు చక్కగా స్నానం చేసేసి మీకు కుదిరితే పూజ చేసేసుకొని, మీకు ప్రతి ఒక్కరికి కూడా రాళ్ళ ఉప్పు, ఉప్పు అని అంటే సాల్ట్ కాదు, మెత్తగా ఉంటుంది కదా అది కాదు, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది ప్రతి ఒక్కరి ఇళ్లలో ఈ రోజుల్లో ఉంటుంది. ఎందుకంటే అందరికి కూడా ఉప్పు పవర్ అనేది ఎంతో తెలిసింది కాబట్టి. అలా ఆ రాళ్ళ ఉప్పు అనేది మీరేం చేస్తారంటే ఒక డబ్బాలో పోస్తారు. ప్రతి ఒక్కళ్ళు జాడీల్లో పోస్తారు, అలాగే డబ్బాల్లో కూడా పోస్తారు, ప్లాస్టిక్ డబ్బాల్లో, సీసాల్లో, ఇట్లా జాడీల్లో ఇట్లా పోస్తూ ఉంటారనమాట. అలా పోసినప్పుడు మీరేం చేస్తారంటే ఆ రాళ్ళ ఉప్పులో ఒక మూటని రహస్యంగా పెట్టండి. రాళ్ళ ఉప్పులో ఆ మూటను మీరు రహస్యంగా పెట్టడం వల్ల మీకేంటంటే ఆ మూట కోట్ల డబ్బులను కురిపించేటటువంటి మూట, మీకు డబ్బు అనేది నాలుగు దిక్కుల నుంచి దూసుకువచ్చేటట్లుగా చేసేటటువంటి మూటగా చెప్పుకోవచ్చు. మీకు పట్టిందల్లా బంగారం అవటానికి, మీ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండేటట్లుగా చేయటానికి ఆ మూట అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆ మూటలో ఉండేటటువంటి వస్తువులు అనేవి చాలా చాలా పవర్ఫుల్ అనమాట. మీరేం చేస్తారంటే ఒక పసుపు రంగు క్లాత్ ఒకటి తీసుకోండి. అంటే పసుపు రంగులో కర్చీఫ్ అయినా పర్వాలా, లేకపోతే ఒకటి చిన్నది జాకెట్ ముక్క లాంటిది ఏదైనా సరే ఒక పసుపు రంగులో ఉన్నటువంటి క్లాత్ తీసుకోండి. తీసుకొని శుభ్రంగా ఉండాలి, అది వాష్ చేసింది తీసుకోండి. తీసేసుకొని దాంట్లో మీరు ఏం చేస్తారంటే పసుపు కొమ్ములు ఉంటాయి కదా, పసుపు కొమ్ములు రెండు రెండు పెట్టేసేయండి అందులో. అలాగే చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, ఒక్కలు ఉంటాయి కదా మీకు, పెద్ద ఒక్కలు, ముద్ద ఒక్కలు అంటారు, ఒక్కలు రౌండ్గా ఉంటాయి చూడండి, అవి కూడా 2 ఒక్కలు వచ్చేసేసి అందులో పెట్టేసేయండి. ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటి, పసుపు కొమ్ములు, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, 2 ఒక్కలు, పెద్ద ఒక్కలు అవి, మళ్ళీ 2 లవంగాలు, 2 పువ్వు ఉన్నటువంటి 2 లవంగాలు, ఆ లవంగాలకు పువ్వు ఉండాలి, పువ్వు గిల్లేసినవి కాదు. అలా 2 లవంగాలు, 2 యాలకులు, నెక్స్ట్ వచ్చేటప్పటికి 1 రూపాయి బిళ్ళ, ఇవన్నీ కలిపేసేసి మనకు ఆ మూటలో ఉండాలన్నమాట. ఈ మూటలో మాత్రం ఇవన్నీ కూడా ఉండాలి. అవన్నీ కలిపేసినటువంటి మీరు ఆ మూటని నేను చెప్పినట్లుగా అందులో అవి మొత్తం పెట్టేసేసి ఆ మూటను మీరేం చేస్తారంటే జాడీలో కానీ సీసాల్లో కానీ పోసుకుంటారు కదా, అందులో ఆ మూట పెట్టేసేసి తర్వాత మధ్యలోనైనా లేకపోతే అడుగు భాగంలోనైనా సరే ఆ మూట పెట్టేసేసి దాని మీద ఈ ఉప్పును పోసేసేయండి. ఆ ఉప్పును పోసేసి ఆ ఉప్పును మీరు వాడుకుంటూ ఉండండి. అలా చేయటం వల్ల చూడండి మీకు ఇక ఆ ఉప్పులో ఆ మూట అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్లు అనమాట. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాన్ని మొత్తాన్ని కూడా తీసేసి మీకు కొన్ని రోజుల్లోనే మీకు మార్పులు రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా పవర్ఫుల్గా, అంటే అప్పుడు దాకా అప్పులు ఏమన్నా ఉన్నా అవి తీరిపోవటము, మీరు ఏదన్నా కొనుక్కోవాలనుకున్న కొనుక్కోవటం అంటే బంగారం అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, ఇట్లా కొన్ని ఏంటంటే డబ్బు ఉన్నా కూడా ఆగిపోతాయి టైం కలిసి రాక. అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా క్లియర్ అయిపోయి మీరు చక్కగా కోరింది కోరినట్టుగా జరుగుతుంది. డబ్బు పరంగా మీకు బాగా కలిసి వచ్చింది ఈ ఉప్పు పరిహారం అనేది. అలాగే మీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవల్ని, సమస్యలను కూడా తీసేసి చాలా శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ ఉప్పు జాడీలో ఈ మూట, అంటే ఉప్పు సీసాలో కానీ జాడీలో కానీ లేకపోతే ప్లాస్టిక్ దాంట్లోనైనా, ఎక్కువగా ప్లాస్టిక్ కన్నా కూడా గాజు సీసాల్లో కానీ జాడీల్లో కానీ పోసుకోండి. అట్లా చేయటం వల్ల ఇంకా మీకు బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. కాబట్టి సింపుల్గా చేయండి. ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. ఈ మూట వచ్చేటప్పటికి మీరు 2-3 సార్లు అంటే ఉప్పు మీరు వేసుకొని వాడుకునేదాకా ఉంచుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేటప్పటికి ఎట్లా కనీసం ఒక నెల 2 నెలలు అట్లా 2 నెలలు అట్లా గడిచిన తర్వాత, అంటే ఒక 90-100 రోజులు అంటే 2 నెలలు అట్లా గడిచిన తర్వాత మీరేం చేస్తారు అని అంటే కొంచెం అవి పాడవుతాయి కాబట్టి అవన్నీ తీసుకెళ్ళి ఏదన్నా చెరువుల్లో కానీ పారే నీళ్ళల్లో ఫ్రెష్ వాటర్లో ఎక్కడన్నా పోసేసేయాలి. అట్లా చేయటం వలన మనకింట్లో ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా పూర్తిగా గ్రహించేసిద్ది. ఈ లోపు మనకు బయట నుంచి డబ్బు ఆకర్షణ పెరగటానికి ఈ మూట చాలా శక్తివంతంగా పనిచేసిద్ది. మళ్ళీ మీరు మళ్ళీ ఇంకోసారి మళ్ళీ అట్లాగే చేసుకోండి. అట్లా మీరు ఎప్పుడు ఉప్పు పోసుకునేటప్పుడైనా సరే శుభ్రంగా మీరు ఈ లోపు చేసుకోవాలనుకుంటే నెలకు ఒకసారైనా మీరు మార్చుకోవచ్చు. అట్లాగైనా సరే ఇంకా మీకు మంచి రిజల్ట్ వచ్చింది. చాలా చాలా అద్భుతమైన సీక్రెట్ పరిహారం ఖచ్చితంగా చేసుకోండి. అద్భుతమైన రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.